ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ జీవితం తలక్రిందులయ్యే పరిస్థితి వచ్చింది. ఇది విన్న క్షణంలోనే నీ పరిస్థితికి గల కారణం బయటపడే మార్గం కనిపిస్తుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మన ముందుకు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే ఇందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా, విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్నాను తండ్రి, దిక్కుతోచని అయోమయ స్థితిలో పడిపోయాను, ఏం చెయ్యాలో తెలియడం లేదు తండ్రి, నా పరిస్థితి అంతా కూడా చేజారిపోతుంది అనిపిస్తుంది బాబా, నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నన్నెవరూ కాపాడలేరు తండ్రి అని అడిగావు కదా బిడ్డా. భయపడకు, నేనున్నాను తల్లి. నీ బాధలన్నిటికీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న కథ వినమ్మా, అందులోనే నీకు పరిష్కారం దొరుకుతుంది. అందులో ఒక చక్కటి అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని ఇచ్చాను, చివరిదాకా వినుబిడ్డ అని మన బాబాగారు మనకు అంటున్నారండి. అదేంటో మన బాబాగారి మాటల్లోనే విందామా? ఇప్పుడు చెప్పబోయేది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన, అంటే నిజంగా బాబాగారు చేసిన ఒక అద్భుతమైనటువంటిది. ఇది బాబాగారు కాకపోతే ఇంకా ఎలాంటి అద్భుతాలు ఇంకెవరు చేయగలరు చెప్పండి? బాబాగారే ఇలాంటి అద్భుతమైనటువంటి లీలల గురించి మనం విని తెలుసుకుంటున్నామంటే నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో కదా. అయితే ఒక ఊర్లో రాము అనే ఒక కళ్ళు లేనటువంటి ఒక అబ్బాయి, చూపు లేనటువంటి ఒక అబ్బాయి ఉంటాడండి. అతనికి చూపు లేకపోయినా కానీ బాబా అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా సాయిబాబా భక్తుడు కూడా. ఆ అబ్బాయి ఎక్కడ సాయి పూజ జరుగుతున్నా సరే, సాయిబాబాకు సంబంధించిన భజనలు కానీ ఇలాంటివి ఎక్కడ ఏమి జరిగినా కూడా వేరే వాళ్ళని అడిగి వేరే వాళ్ళ సహాయంతో తెలుసుకుని వెళ్ళేవాడు. అంటే చూపు లేకపోయినా వినేవాడు, వినడంలోనే అంతా పరవశం చెందేవాడు. ఆ అబ్బాయి ప్రతి గురువారం కూడా గుడికి వెళ్ళేవాడు. అతని అంధత్వం అతనికి ఎక్కడ కూడా అడ్డు కాలేదు. అతనికి ఎవ్వరూ సహాయం చేయలేకపోయినా కూడా నాకు బాబా తోడుగా ఉన్నారనే మనోధైర్యంతో ఎంత దూరమైనా వెళ్ళగలిగేవాడు. ఆ అబ్బాయి ఒకరోజు నైట్ పడుకున్నప్పుడు సాయిబాబా గారు కల్లోకి వచ్చి ఆ అబ్బాయికి ఒకసారి షిరిడీకి రా నాయనా అంటూ బాబాగారు పిలిచినట్టు అనిపించింది. ఇక సాక్షాత్తు బాబాని నన్ను షిరిడీకి రమ్మంటున్నారని ఆనందంతో స్నేహితులకు చెప్పాడు. ఒరే, ఇలా బాబాగారు నన్ను షిరిడీకి రమ్మని పిలిచారా, వెళ్ళాలనుంది, మనందరం కలిసి వెళ్దామా అంటూ ఫ్రెండ్స్ని అడుగుతాడు. అయితే ఆ అబ్బాయి చూపు లేనివాడు కాబట్టి అతని ఫ్రెండ్స్ కూడా చూపు లేదనమాట. అయితే వాళ్ళు అంత దూరం మనం ఎలా వెళ్ళగలం, మనకి చూపు లేదు కదని అంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ అంటే ఈ అబ్బాయి మాత్రం ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకపోగా ఎలా అయినా సరే షిరిడీకి వెళ్ళి బాబాగారి పాదాలను తాకాలని కోరిక పట్టుదల ఎక్కువైపోయి, లేదురా బాబా ఏమనుకున్నా మనకి దారి చూపిస్తారు, మనం వెళ్తున్నాం అనగానే ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా సరేనన్నారనమాట. అందరూ చూపు లేని వాళ్ళే కాబట్టి వాళ్ళ బ్లైండ్ సర్టిఫికేట్ అంటే చూపు లేదన్న సర్టిఫికేట్ తీసుకుని బయలుదేరారు షిరిడీకి. ఇక షిరిడీలో బాబాగారి దర్శనం కోసం చూపు లేని వాళ్ళకి సెపరేట్గా ఒక క్యూ ఉంటుంది. అక్కడ గేట్ దగ్గర బ్లైండ్ సర్టిఫికేట్ చూపిస్తే గానీ లోపలికి వదలరు. అలాంటప్పుడు వీళ్ళు ఒక సర్టిఫికేట్ని రెడీ చేసుకున్నారు. అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరారనమాట షిరిడీకి. షిరిడీకి వెళ్ళవలసిన గేటు దగ్గరకు ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా సర్టిఫికేట్ చూపించి ఇక వాళ్ళు ఒక్కసారి వెరిఫికేషన్ చేసుకుని, అంటే వీళ్ళు నిజంగానే చూపు లేని వాళ్ళ కాదా అన్నట్టు భావించి వాళ్ళని వదులుతారు. లోపలికి దర్శనానికి పంపిస్తారు. వీళ్ళకేమో చూపు లేదు. అక్కడ బాబాను కళ్ళతో కూడా చూడలేరు కదా, బాబా ఎలా ఉన్నారో కూడా తెలియదు వీళ్ళకు. కానీ బాబా సమాధిలో అందరూ కూడా అరుపులు సందడిగా ఉంది. ఓం సాయిరాం, శ్రీ సాయిరాం, జై సాయిరాం అంటూ కొందరు సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అంటూ మరికొందరు సాయిబాబాకి జై అంటూ ఇంకొందరు అంతా సందడిగా హంగామాగా అంటే ఒక భక్తి లోకంలో ఉన్నట్టుగా ఉంది. అందరూ కూడా ఆనంద పరవశంగా ఉన్నారు. అలా సందడిగా అక్కడున్న భక్తులు సాయి పిలుపుల్లో అరుపుల్లో సాయిని చూస్తూ వీళ్ళందరూ కూడా భక్తి పారవశంలో ఉన్నారు. ఇక వీళ్ళకి చూపు లేదు కాబట్టి బాబా దగ్గర ఉన్న వాళ్ళు ఈ చూపు లేని అబ్బాయి మిగతా వాళ్ళు చేయి పట్టుకుని తీసుకువెళ్ళి బాబా పాదాలను ఒకరి చేత తాకిస్తూ ఉన్నారనమాట. ఇక అబ్బాయి కూడా తన వంతు రాగానే తన చేతిలో ఉన్న సర్టిఫికేట్ను ఫ్రెండ్ చేతికిచ్చి బాబా పాదాలను రెండు చేతులతో తనివి తీరా తాకుతూ కళ్ళకు అద్దుకుంటూ సంతోషపడిపోతున్నాడు. బాబా, ఎంత అదృష్టాన్ని కలిగించావయ్యా, నాకు నీ పాదాలను స్పర్శించే అదృష్టం నాకు కలిగించావు. నాకు చూపు లేకపోయినా సరే ఇంతటి అదృష్టాన్ని నాకు ప్రసాదించావు తండ్రి అని ఈ అబ్బాయి సంతోషపడుతున్నాడు. ఇక అంతా అయ్యాక బయటికి వచ్చేశారు. ఒక్కసారిగా సర్టిఫికెట్ విషయం ఇతనికి గుర్తు వచ్చింది. ఒరే, నా సర్టిఫికెట్ ఏదిరా, నీ చేతికే కదా ఇచ్చానని ఫ్రెండ్స్ అడిగాడు. మందిరంలో నువ్వే కదా నా చేతి మీద పెడితే నీకే ఇచ్చాను కదా అని అంటాడు. అతని ఫ్రెండు రాముకి ఒక్కసారిగా గుండు జల్లుమంటుంది.
మళ్ళీ సర్టిఫికేట్ చేయించాలంటే నానా తంటాలు పడాలి. అది కూడా తనకి కళ్ళు లేవు కాబట్టి వాళ్ళని వీళ్ళని బ్రతిమలాడుకోవాలి. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళే దారిలో కూడా ఎక్కడైనా ఈ సర్టిఫికేట్ అవసరం రావచ్చు. ఇప్పుడు నేనేం చేయాలి తండ్రి, ఇంటికి ఎలా వెళ్ళాలి అంటూ ఒక్కసారిగా భయం వేస్తుంది. ఈ అబ్బాయి మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే ఇక వెళ్ళలేడు. ఈ అబ్బాయికి కనిపిస్తుందా అంటే లేదు. బాబాగారి మందిరంలోనే పడి ఉందని ఈ అబ్బాయి మనసు చెప్తూనే ఉంది. అక్కడే ఉన్నటువంటి షిరిడీలో ఉన్న బాబా గుడి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి, సార్ మేము ఇలా బాబా దర్శనానికి వచ్చాము, బాబాగారి సమాధి మందిరంలో నా బ్లైండ్ సర్టిఫికేట్ పడిపోయింది, దయచేసి ఒక్కసారి వెతికించండి సార్, ఈ ఒక్క హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్ అంటూ ఆ అబ్బాయి బ్రతిమలాడుకున్నాడు, రిక్వెస్ట్ చేయించుకున్నాడు. ఆయనేమో సరే ఆగండి నేను మాట్లాడతానంటూ అక్కడ సమాధి మందిరంలో ఉన్న వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి చెప్పాడు. సమాధి మందిరంలో ఇలా ఒక అతను సర్టిఫికేట్ పడిపోయింది, ఒక్కసారి వెతకండి అంటూ. సరే అని ఒక 10 నిమిషాల్లో ఆ వ్యక్తికి మళ్ళీ కాల్ వచ్చింది. అది ఎక్కడి నుంచంటే సమాధి మందిరం నుంచి కాల్ వచ్చింది. అక్కడ ఎలాంటి సర్టిఫికెట్లు కూడా కింద పడి లేవు, ఎలాంటి పేపర్లు కూడా కనబడడం లేదని చెప్పడంతో రాముకి ఒక్కసారిగా మళ్ళీ ఆందోళన పడ్డాడు. మళ్ళీ మళ్ళీ చెప్పాడు, సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి డస్ట్బిన్లో పడిపోయిందేమో ఒక్కసారి వెతికించండి సార్, అక్కడ స్టాఫ్ ఎవరైనా ఊడుస్తూ తీసి డస్ట్బిన్లో వేసేశారేమో, నా మీద జాలి కరుణ చూపించి ఇంకోసారి ఫోన్ చేయండి సార్, ప్లీజ్ సార్ అంటే పాపం ఇతను చూపు లేని వాడి అబ్బాయి కదా, ఇంతలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. సరేలే అనేసి ఇంకొకసారి అక్కడికి కాల్ చేసి ఒకసారి డస్ట్బిన్లు కూడా వెతికి చూడండి, ఈ అబ్బాయి ఏమో ఇక్కడే పడిపోయిందని అంటున్నాడు అని మళ్ళీ కాల్ చేయంగానే మళ్ళీ ఆ వ్యక్తికి 10 నిమిషాల్లో కాల్ వస్తుంది. సార్ డస్ట్బిన్లో కూడా ఎలాంటి పేపర్స్, సర్టిఫికేట్స్ లాంటి పేపర్స్ ఏవీ లేవు అని వాళ్ళు చెప్పంగానే ఈ అబ్బాయికి ఇంకా ఏడుపు ఒకటే తక్కువ. ఏంటి తండ్రి ఇలా అయిపోయింది, నీ దర్శనానికి వస్తే ఇలా జరిగిందేంటి తండ్రి అంటూ బాధపడుతున్నాడు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడు ఒక్కసారిగా సడన్గా గుర్తొచ్చింది ఆ అబ్బాయికి ఒక అద్భుతమైనటువంటి నామం గుర్తొచ్చింది. నిజానికి బాబాగారే అతనికి స్వయంగా ఆ సమయంలో నామాన్ని గుర్తు చేశారని చెప్పాలి. విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు మన పరిస్థితి చేజారిపోతుంది అన్నప్పుడు ఏమవుతుంది అని దిగులు కలిగితే అప్పుడు ఈ నామమును మనసులో స్మరించుకుంటే వెంటనే ఆ పరిస్థితి నుంచి బయటపడవేస్తారండి మన బాబాగారు. వెంటనే మనకి అలాంటి దుస్థితిలో ఉండి మనం కాపాడగలుగుతాము బాబాగారి నామం ద్వారా. ఆ నామం ఏమంటే ఓం ఆపద్బాంధవాయ నమః, ఓం ఆపద్బాంధవాయ నమః, ఓం ఆపద్బాంధవాయ నమః అని ఈ నామము ఒక్కసారి గుర్తు రాగానే అబ్బాయికి అక్కడ పక్కనే కూర్చుని 10 నిమిషాలు అలా కళ్ళు మూసుకుని ఓం ఆపద్బాంధవాయ నమః, ఓం ఆపద్బాంధవాయ నమః అని ఈ నామాన్ని వదిలిపెట్టకుండా కంటిన్యూస్గా నామాన్ని స్మరిస్తూ జపిస్తూనే ఉన్నాడు. ఇక 10 నిమిషాలు కంటిన్యూస్గా అలా చేసి వెళ్ళాడు. అక్కడ ఆఫీస్ రూమ్లో ఉన్నటువంటి వ్యక్తి విసుక్కుంటున్నాడు. ఏంటయ్యా, నీకెన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వెక్కడ తగిలావయ్యా నాకు? నువ్వు ఎక్కడ పడేసుకున్నావో ఏమో, నాకు ఇక్కడ మాకు అసలు చాలా పనులున్నాయి, అస్సలు మాకు విసిగించుకో అంటూ ఆయన మీద విసుక్కున్నాడు. అయితే ఈ అబ్బాయికి ఏం చేయాలో అసలు అర్థం కాక మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ పక్కకు వెళ్ళి మళ్ళీ ఇంకో 10 నిమిషాల పాటు కళ్ళు మూసుకుని అలా కూర్చుని బాబా నువ్వే దిక్కు బాబా నాకంటూ మనసులో ఒకసారి అనుకునేలోగే అంటే ఓం ఆపద్బాంధవాయ నమః అనుకుని కంటిన్యూస్గా చేస్తున్నాడనమాట. మళ్ళీ 10 నిమిషాలు అలా నామస్మరణ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళాడు. సార్ అంటే ఏంటయ్యా, ఈ ఒక్కసారికి హెల్ప్ చేయండి సార్, ఈ ఒక్కసారికి కాల్ చేయండి సార్, ప్లీజ్ సార్, ఇదే లాస్ట్ సారి, ఇంకా అసలు మీకు విసిగించిన సార్, దొరకలేదంటే వెళ్ళిపోతాను సార్, ఈ ఒక్కసారి బాబా దగ్గర ఉన్న డస్ట్బిన్లో లాస్ట్ సారిగా ఇంకోసారి వెతకమని చెప్పండి సార్ రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇక వ్యక్తి కూడా పోనీ పాపంలే, ఇంతగా బ్రతిమాలుకుంటున్నాడు కదా, నా వల్ల అయ్యే పని ఏంటంటే ఫోన్ కాల్స్ చెప్పడమే కదా, ఈసారికి ఒక హెల్ప్ చేస్తాను అంటూ కాల్ చేశారు బాబాగారి సమాధి మందిరానికి ఆ వ్యక్తి. ఇంకోసారి నీట్గా క్లియర్గా వెతకండి, ఈ అబ్బాయి ఏమో ఆ సమాధి మందిరంలోనే పడిపోయిందంటున్నారు, మరొకసారి డస్ట్బిన్లో మొత్తం వెతకండి అంటూ ఆయన వాళ్ళకి కాల్ చేసి చెప్పగానే సరే అని ఒక 15-20 నిమిషాల్లో రిటర్న్ కాల్ వచ్చింది. సార్ ఆ సర్టిఫికేట్ దొరికింది సార్, కానీ ఇన్నిసార్లు వెతికినా కూడా లేని సర్టిఫికేట్ ఇక్కడ విచిత్రం కదా, అద్భుతం, ఆ డస్ట్బిన్లో ఉందో లేదో మాకు అర్థం కావట్లేదు కానీ సార్ సర్టిఫికేట్ అయితే ఉంది అంటూ వాళ్ళు ఒక్కసారి ఫోన్ చేయంగానే ఈ అబ్బాయికి ఎక్కడ లేని అంటే ఎక్కడ పట్టలేని ఆనందం సంతోషం కలిగింది. నిజంగానే అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఆఫీసులో ఉన్న వ్యక్తులు కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. కాకపోతే ఇలాంటి అద్భుతాలు ఏవి కొత్త కాదు, ఎందుకంటే బాబా దగ్గర ఉన్న ఆ వ్యక్తికి ఎలాంటి అనుభవాలు ఎన్నో జరిగాయి. కానీ ఇలా చూసేసరికి నిజంగా బాబా నువ్వు ఉన్నావయ్యా అని ఆ అబ్బాయి ఆనందానికైతే అవధులు లేవు, హద్దులు లేవు, ఆనందపడిపోతున్నాడు. బాబా తండ్రి నువ్వు నిజంగా నా పట్ల ఉన్నావయ్యని ఆశ్చర్యపోతున్నాడు, కృతజ్ఞతలు చెప్తున్నాడు. నిజంగా ఎంత గొప్ప అద్భుతం అని చెప్పాలి కదా. అయితే ముందుకు నడిపించేది మన బాబాగారే, మన దారిని చూపించేది కూడా మన బాబాగారే. మనం అనుకున్న పని జరిగితే బాబా ఉన్నట్టు, మన పని జరగకపోతే బాబా లేనట్టు కాదండి. ఎప్పుడు కూడా మన పనితో సాయిని ముడిపెట్టకండి. మనకి ఏది ముఖ్యమో, ఏ పని ముఖ్యమో మనకంటే ఆయనకే ఎక్కువగా తెలుసు. సమయం ప్రకారం, పరిస్థితుల ప్రకారం అన్నీ ఆయనే మనకి సమకూరుస్తారు, నెరవేరుస్తారు. మీలో కూడా ఎవరికైనా ఎలాంటి ఆపత్కర సమయంలో అయినా సరే ఒక్కసారి ఓం ఆపద్బాంధవాయ నమః అనే నామాన్ని మీరు కంటిన్యూస్గా ఆ నామస్మరణం చేస్తూ ఉండండి. నిజంగా బాబాగారు చేసే అద్భుతాన్ని మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.